ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంటే దక్షిణాది రాష్ట్రాల్లో వాన జాడ కోసం రైతులు కళ్లు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. నైరుతి రుతుపవనాలు ఈసారి 10 రోజుల ముందుగానే వచ్చాయన్న ఆనందం వారిలో ఎక్కువ రోజులు నిలవలేదు. నైరుతి రుతుపవనాలు ఈసారి ముందుగానే రావడంతో వర్షాభావ పరిస్థితులు రావచ్చని, పంటల సాగుకు అనువుగా సమతుల వర్షపాతం రాకపోవచ్చని వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేశారు. వారి అంచనాలకు తగ్గట్లుగానే జూన్ నెలలో సుమారు 20 రోజులుగా చినుకు జాడ లేకుండా పోయింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇప్పటికే 50% పైగా విస్తీర్ణంలో వర్షాధార పంటలను విత్తుకోవాల్సి ఉండగా వాన జాడ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మరో 15 రోజులు వర్షాలు కురిసే పరిస్థితులు లేవంటున్న రేకులకుంట వ్యవసాయ పరిశోధన స్థానం వాతావరణ శాస్త్రవేత్త నారాయణ స్వామితో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
ఋతుపవనాలు దోబూచులాడుతున్నాయి. రైతు చినుకు కోసం ఆకాశం వంక చూస్తున్నాడు. ఇప్పటికే అనంతపురం జిల్లా వ్యాప్తంగా 50%కి పైగా విత్తుకోవాల్సిన రైతులు కనీసం 10% కూడా విత్తుకోని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే అంటే నైరుతి ఋతుపవనాలు ప్రారంభంలోనే చినుకు రాలని పరిస్థితి ఏర్పడితే మున్ముందు ఎలా ఉండబోతోంది అని అనంతపురం జిల్లా రేకులకుంట వ్యవసాయ పరిశోధనా క్షేత్రం వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామి ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్, చెప్పండి, నైరుతి ఋతుపవనాలు ఈసారి 10 రోజులు ముందుగా వచ్చినాయన్న సంతోషం రైతుల్లో కనిపించడం లేదు. ఎక్కడా చినుకు రాలని పరిస్థితి. అసలు కారణం ఏంటి దీనికి?
సరే, మనకి ఈసారి నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే మే 24వ తారీఖున మనకు కేరళ తీరం తాకాయి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి మే 26వ తారీఖున తాకాయి. అదేవిధంగా అంటే మనకు వచ్చినటువంటి వర్షాలకు మేలో మనకు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగినది. దానికి ప్లస్ మనకు జూన్లో మనకు 14, 15 తారీఖు వరకు మనకు వర్షాలు కురిశాయి. దానికి రైతాంగం అంతా కూడా మనకు పొలాలు సిద్ధంగా చేసుకొని ఉన్నారు. 15 తర్వాత మనకు చాలా తక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగినది. కాబట్టి దీనికి ప్రధాన కారణము మనకు వచ్చినట్టయితే మనకు హిందూ మహాసముద్రం అంటే మన ఇండియన్ ఓషన్లో చూసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మనకు వాతావరణంలో ఉన్నటువంటి తేమ శాతం తగ్గి మనకు అక్కడ ఉన్నటువంటి మనకు క్లౌడ్స్ అంటే మేఘాలు తగినంత మేఘాలు ఏర్పడడానికి ఆ తేమ శాతం సరిగా లేదు. దానివల్ల మనకు మేఘాలు అంటే మనకు వర్షం కురిచేటువంటి మేఘాలు మనకు లేకపోవడం వల్లనే ఈ యొక్క పరిస్థితి వచ్చిందని కూడా మనకు ఐఎండి వాళ్ళు మనకు నివేదిక ఇచ్చారు.
అంటే ఉత్తరాదిలో ఇప్పుడు మనం చూసుకుంటే ఉత్తరాదిలో విపరీతంగా కుండపోత వానలతో అక్కడ వరదలు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. దక్షిణ భారతదేశం మొత్తము ఎక్కడా చినుకు రాలని పరిస్థితి ఉంది. అంటే ఈ వాతావరణంలో ఇంత హెచ్చుతగ్గులు కారణం ఏంటంటారు?
ప్రధానంగా మనకు వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్లనే మనకు ఈ పరిస్థితులు వచ్చాయని కూడా మనం గమనించాలి. ఇప్పుడు ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే మనకు ఉత్తర భారతదేశం అంతా కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మనకు దక్షిణ భారతదేశంలో మనకు తక్కువ వర్షపాతం, ఇది మనకి ఇలానే మేఘావృతమై అధిక గాలి వేగంతో మనకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయని కూడా మనము గమనించాలి. అదేవిధంగా మనకు జూలై 12 తర్వాత మనకు మంచి వర్షాలు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి సార్. ఈ సంవత్సరం సీజన్ బాగా ఉంటుందని కూడా చెప్పాము. కానీ మనకు ఈ యొక్క జూన్ 15వ తారీఖు నుంచి ఇప్పటి వరకు మనకు వర్షము దాదాపు 15-20 రోజులు మనకు వర్షాభావ పరిస్థితుల్లోనే కూడా మనం చెప్పుకోవచ్చు. 12 తర్వాత మంచి అవకాశాలు మంచి వర్షాలు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి సార్.
అంటే మనకు కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా జూన్, జూలై, ఆగస్టులో అంటే సకాలంలో పంటలకు అవసరమైన వర్షాలు రావాల్సింది తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉంటున్నాయి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పంటలను ముంచేస్తున్నాయి. అంటే ఈసారి వాతావరణ పరిస్థితి మనకు ఎలాంటి సూచికలు ఇస్తూ ఉంది?
మనకు చూసుకున్నట్లయితే మనకు నైరుతి ఋతుపవనాలు కాలంలో కూడా మనకు వర్షాలు పడుతున్నాయి మీరు చెప్పినట్లుగా. కాకపోతే మనకు సౌత్ వెస్ట్ అంటే నైరుతి ఋతుపవనాల కాలంలో ఆ కాలానికి సంబంధించి పడాల్సిన వర్షపాతం పడుతూ ఉంది. కాకపోతే మనకు డిస్ట్రిబ్యూషన్ అనేది సరిగా పడడం లేదు. పోయిన సంవత్సరం ఆగస్టులో దాదాపు 240 అంటే 240 మిల్లీమీటర్లు ఒకే మాసంలో పడిపోయింది. అలా కాకుండా మనకు డిస్ట్రిబ్యూషన్ సరిగా ఉన్నట్టయితే మనకు వేసేటువంటి వర్షాధార పంటలు బాగా మనకు దిగుబడి రావడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పోయినసారి మనకు అక్టోబర్లో కూడా సాధారణం కంటే కూడా అధిక వర్షపాతం అంటే మనకు ఈశాన్య ఋతుపవనాల కాలంలో అధిక వర్షపాతం కూడా నమోదు కావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే వాతావరణంలో వచ్చేటువంటి పెను మార్పుల కారణంగానే ఇలాంటి పరిస్థితులను మనం గమనించుకోవడం అందరూ కూడా గమనించాలండి.
అంటే ఈ వాతావరణం మార్పులకు అనుగుణంగా రైతులు కూడా వాళ్ళ పంటల శైలి, తర్వాత వేసే పంటలు కూడా మార్పు ఏమన్నా చేసుకోవాల్సిన అవసరం ఉందా? అలాంటి సూచనలు ఏమన్నా చేస్తున్నారా?
అంతే కదండి. ఇప్పుడు మనకు సకాలంలో వర్షాలు పడినట్టయితే మనకు అనంతపురం మనకు ప్రధానమైనటువంటి పంట వేరుశనగ. కాబట్టి ఈ యొక్క మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు అంటే మనకు వర్షం అనుకున్న సమయంలో రాదు, అంటే విత్తే సమయంలో రాదు. అదేవిధంగా బెట్ట పరిస్థితులు చివరి దశలో వస్తాయి. దానికి అనుగుణంగా రైతులు కూడా చాలామంది రైతులు వేరుశనగ ఏరియాను తగ్గించేసి ఈ యొక్క ఆముదం కానీ లేకపోతే క్యాస్టర్ అంటే మనకు రెడ్ గ్రామ్ కానీ ఇలాంటి పంటలు వేసుకుంటున్నారు. వారు కూడా వాతావరణానికి అనుగుణంగానే పంటలు వేసుకొని మన రైతులు ఆ విధంగా ఫాలో అవుతున్నారు సార్. జూలై 12 తర్వాత జూలై 12 నుంచి మనకు ఆగస్టు 5వ తారీఖు వరకు కూడా మనకు వేరుశనగ కానీ కంది కానీ ఆముదం కానీ ఈ యొక్క బ్లాక్ సాయిల్స్లో అంటే మనకు నల్ల నేలల్లో పత్తి వేసుకోవడానికి కూడా మంచి అనువైన సమయము. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా మనకు ఈ మంత్ అంటే మనకు జూలై అనేది చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ మంత్ ఈ యొక్క వర్షాధార పంటలకి సంబంధించింది. కాబట్టి రైతు సోదరులు ఇంకా మనకు టైం ఉంది, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు సార్.
ఇది అంటే ఇంకో 15 రోజుల పాటు అంటే జూలై 12, 15 వరకు ఈ వర్షాలు వచ్చే పరిస్థితులు కనిపించడం లేదని రైతులు అందుకు అనుగుణంగా పంటలు సాగు చేయాలని చెప్పి వాతావరణ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా రేకులకుంట నుంచి.